డాక్టర్ c narayana reddy గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రేక్షక మహాశయులకు, అలాగే గట్టిగా చప్పట్లు కొట్టి మరి వారిని మనస్ఫూర్తిగా అభినందించండి. అలాగే నాకు నచ్చిన నటి మరి Savithri గారి స్మారకంగా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు నిజంగా thank you. వ్యక్తిలో మనకు మొట్టమొదటిగా కనిపించే వ్యక్తి మరి ఎస్వి రంగారావు. మరి అలాంటి వ్యక్తిని మన మనకు సంబంధించిన వ్యక్తి, ఈ దేశానికి సంబంధించిన కళారంగానికి వ్యక్తి చేసిన సేవలకు ఆయన నటన అంటే నిజంగా అద్భుతమైన నటన. ఆ నటనకు అసలు మరి ఇంకా మారుపరి లేదు, ఇంకెవరు రారు రాబోరు అన్నట్టుగా భలారే భల అంటే చాలు మనందరికీ కూడా ఇప్పటికి కూడా ఆయన నిజంగా ఆయనే దానికి సాటి, ఇంకెవరు లేరు అన్నట్టుగా ఎస్వి రంగారావు గారిని స్మరించుకోవడానికి ఈ వేదిక మీద మనకు ఒక అవకాశం రావడం. అలాగే Savithri గారి గురించి నిజంగా కళామ తల్లి ఉన్న రోజులు, అలాగే కళాభిమానులు ఉన్నంత వరకు, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ మనం Savithri గారిని ఎప్పుడు కూడా మర్చిపోలేము. ఎందుకంటే నటన అంటే ఈ రోజు నటన చూస్తున్నాం మనం, అన్ని అంగాలను కదిలిచ్చేసి నాటకాన్ని ప్రదర్శించడమో లేదా నా సినిమాలో యాక్ట్ చేసే యాక్టర్స్ వాళ్ళ విధానాన్ని చూసినట్టయితే ఏమి కదలిక లేకుండా కేవలం ముఖం ద్వారానే నవరసాలు పలికించిన మహానటి Savithri. మనం ఈరోజు తరంలో ఫాస్ట్ ట్రాక్లో వచ్చాము, ఫాస్ట్ ట్రాక్లో మర్చిపోతున్నారు నటనలో నాటకాలు ఉన్న వాళ్ళని, పనిచేసిన వాళ్ళని. ఒక సినిమాలు వచ్చిన తర్వాత నెక్స్ట్ పిక్చర్లో వాళ్ళు హీరోయిన్గా ఉంటారో ఉండారో కూడా తెలియదు. కానీ ఈరోజు మరి Savithri గారు, ఎస్వి రంగారావు లాంటి వాళ్ళు నిజంగా ఎప్పటికి కూడా ఎప్పటికి కూడా చిరస్థాయిగా చిరంజీవులుగా మరి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రేక్షకుల హృదయాల్లో చోటు చేసుకోవడము, వారిని స్మరించుకోవడానికి రమణన్న గారు చేసిన ప్రయత్నం నిజంగా నాటక రంగంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముందు మొక్కవలసింది అక్కడ నటరాజునితో పాటు ఎస్వి రంగారావు, Savithri గారిని ఇద్దరిని కూడా మరి స్మరించుకొని వారికి అభివాదం చేసిన తర్వాతనే నాటకాల్లో కానీ సినిమాలో కానీ ప్రవేశించాలన్నది ఆ రకంగా వెళ్తే బాగుంటుందని నేను భావిస్తూ ఉన్నాను. కొన్ని రంగాల్లో నిజంగా కూడా కింది స్థాయిలో ఉన్నప్పుడు ఒక నాటకంలో అవకాశం రాదని బాధపడే వాళ్ళు అన్యదా భావించొద్దు. సినిమా రంగానికి వెళ్ళిన తర్వాత నాటక రంగాన్ని విస్మరిస్తున్నారు. ప్రభుత్వం ఎన్ని రకాల సబ్సిడీలు ఇచ్చినా ఎన్ని చేసినా కూడా నాటక రంగానికి ఇంతవరకు కూడా పూర్తి స్థాయిలో మనకి వారికి అవకాశాలు కల్పించకపోవడం నిజంగా కూడా బాధాకరమైన విషయం. అయితే రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి తరఫున నేను ఒకటే ఒక మాట చెప్తున్నాను. మా అనే అసోసియేషన్ ఎలాగైతే ఉందో అలాగే నాటక సంస్థకు సంబంధించిన మీరు కూడా అలాంటిది ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకుని వారికి మంచి చెడుల్లో వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళకు మరి తోడు ఉండేటట్టుగా ఆర్థిక సహాయాన్ని అందించే సంస్థగా మీరందరూ కూడా యూనిటీగా ఉండాలని నేను కోరుకుంటూ, ప్రభుత్వాన్ని అందులో ఇన్వాల్వ్ చేస్తూ ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ ఇచ్చే సౌకర్యము ఇలాంటి ఏదో ఎప్పుడో పెడుతుంటారు రమణ లాంటి వాళ్ళు ఏదో చిరు సత్కారాలు చేసి వారిని ఏదో ఇరవై ఐదు వేలు లక్ష రూపాయల బహుమానమనో లేకపోతే ఎంతో దూరం నుంచి వచ్చిన వాళ్ళందరూ ఉన్నప్పటికీ కూడా ఇది సరిపోదు. కళామ తల్లికి నిజమైన సేవకులుగా ఉన్న మీ అందరికీ కూడా నిజంగా అందించాలంటే బహుమానాలతో పాటు వాళ్ళకి ఎప్పుడు కూడా మనం అందరూ కూడా ఆదరిస్తూ ఉండాలి, మరి ఇలాంటి నాటకాలు చూస్తూ ఉండాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ ఎందుకంటే మూడు రోజుల కార్యక్రమం అన్నాడు ముచ్చటగా జరుపుకుని రవీంద్ర భారతిని నిండైన కళామ తల్లితో నిండైన హృదయంతో మనం అందరూ కూడా స్వాగతిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.